టాస్క్ bhaasha bhagaalu criteria భాషా భాగాలను గుర్తించడం. లెర్నింగ్ అవుట్కమ్ నేర్చుకున్న విషయాన్ని ప్రదర్శించడం. ఈ భాషా భాగాలు నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. ఇవి ఐదు పార్ట్స్. ఈ ఐదిట్లో నామవాచకం. నామవాచకం అంటే ఏంటిది తెలుసా ఎవరికైనా? చెప్పు.
నామవాచకము పేర్లు తెలిపేది.
వెరీ గుడ్. పేర్లను తెలిపేది. ఈ పేర్లలో ఏమొస్తాయి? జంతువులు, మనుషులు, పక్షులు, వస్తువులు, పువ్వులు, స్థలాలు, నదులు, సముద్రాలు, ఇలాంటివన్నీ నామవాచకంలో వస్తాయి. ఓకేనా? ఇప్పుడు సర్వనామం. ఈ సర్వనామంలో ఏంటిది సర్వనామం అంటే మొదలు చెప్పండి. చెప్పు.
అది, ఇది, నువ్వు.
డెఫినేషన్ చెప్పండి. సర్వనామం డెఫినేషన్. పేర్లకు బదులు వాడేది, పేర్లకు బదులుగా వాడేది.
బదులుగా వాడేది.
ఇప్పుడు మనకు పేరు తెలియదు. పేరు తెలియకపోతే మనం ఏం చేస్తాం?
అది.
అతడు, ఆమె, వస్తువులకైతే అది, అది తీసుకురా, ఇది తీసుకురా అంటాం. అందుకోసమని ఇది సర్వనామం ఏంటిది? పేర్లకు బదులుగా వాడేది. ఆమె, ఈమె, అది, ఇది, అతడు, ఇతడు అలాంటివి దీంట్లో వస్తాయి. ఓకేనా? నెక్స్ట్ వన్ విశేషణం. విశేషణం అంటే నామవాచకాల, సర్వనామాల గుణాన్ని తెలిపేది విశేషణం. ఏంటిది ఇది? ఏనుగు పెద్దగా ఉంది. దీంట్లో విశేషణం ఏంటిది?
పెద్దగా. పెద్దగా.
పెద్దగా. కాకి నల్లగా ఉంది, నల్లగా.
నల్లగా. నల్లగా.
ఆమె చాలా మంచిది, మంచి అన్నది దీంట్లో విశేషణం.
మంచిది.
ఓకేనా? ఇప్పుడు క్రియ. క్రియ అంటే ఏంటిది? నామవాచకాలు, సర్వనామాలు చేసే పనిని క్రియ అంటారు. ఇప్పుడు ఆమె చదివింది, చదివింది క్రియ.
చదివి చదివింది.
గుడ్. ఆమె నవ్వింది, నవ్వింది.
నవ్వింది.
ఆమె పోయింది, నా పెన్ను పోయింది, ఏదైనా అనొచ్చు.
పోయింది.
నెక్స్ట్ అతడు అన్నం తిన్నాడు, మంచి నిల్చో.
తిన్నాడు.
క్రియ. ఇది క్రియ అంటారు. అంటే పనిని సూచించేది క్రియ. ఇంకొకటి ఏంటిది? అవ్యయం. ఇది జంతువులకు కానీ, మనుషులకు కానీ, పక్షులకు కానీ మనం ఏం చేస్తాము? అయ్యో, అబ్బా, అమ్మ, అమ్మమ్మ ఇలా అంటూ ఉంటాం. అమ్మో అంత పెద్దగా ఉందా, అయ్యో కింద పడ్డాడా, ఇలా అంటూ ఉంటాం కదా, అది అవ్యయం. అబ్బబ్బా, ఓహోహో, ఓహో, ఆహా, అయ్యో ఇలాంటి పదాలన్నీ వస్తాయి. మంచిగా అర్థమైంది అందరికీ? Very good.